Hi friends, welcome to Public Talk T V. ఈ రోజు పొలిటికల్ న్యూస్కి నేను మీ ఎం శ్రీనివాస్. ఈ రోజు మనం చర్చించుకోబోయే అంశం ఏంటంటే తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి గురించి. ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత సాగించినటువంటి పరిపాలన ఏంటి అనే విషయాలను ఒకసారి మనం గుర్తు తెచ్చుకునే ప్రయత్నం చేద్దాం. అయితే కేసీఆర్ ఒక దొర, నేను మోనార్కుణ్ణి, నేను ఎవరి మాట వినను అని అప్పుడెప్పుడో సుస్వాగతం సినిమాలో ప్రకాష్ రాజ్ చెప్పినటువంటి డైలాగ్స్ కేసీఆర్ అసలు వాడనే వాడడు. అతను చేయాలనుకున్న పనిని చేసేస్తాడు. అంతేకాదు, ఒక పనిని చేయొద్దు అని భీష్మించుకుంటే బ్రహ్మరుద్రాలు అడ్డు వచ్చిన ససేమీర చెయ్యను అంటే చేయడు. That is K C R. ఆలోచనలో మరి ఉద్వేగము. తొలినాళ్లలో CM కేసీఆర్ గారు అప్పుడు దళితుల్ని CM చేస్తానని చెప్పారు. కానీ ఎవరెన్నిసార్లు నిలదీసిన ప్రయత్నం చేసినా దానికి ఉలుకు లేదు పలుకు లేదు అని అనుకుంటారు సామాన్య జనం. తెలియకుంటే మోహం అది, తెలుసుకుంటే మోక్షం ఇది అని తెలుసుకోలేకపోతున్నారేమో సామాన్య జనాలు. తను మాటిచ్చిన ప్రకారం ఒక దళితుని CM ఎందుకు చేయలేదంటే, అయితే ఒక దళితుని CM సీట్ మీద కూర్చోబెడితే తెలంగాణ రైలు పట్టాలు తప్పుతుందని భావించాడేమో కేసీఆర్ అనేది బయట పబ్లిక్ టాక్. అంతేకాదు, లోగుట్టు పెరుమాళ్ళకెరుక అన్నట్టుగా ప్రత్యేకంగా ఏర్పడినటువంటి రాష్ట్రానికి తొలి CM గా తనే కావాలని అనుకున్నాడేమో CM కేసీఆర్ అనేది బయట మరో పబ్లిక్ టాక్. అయితే అంతటితో ఊరుకుంటుందా ఈ సొసైటీ? ప్రస్తుత టర్ముకు కేసీఆర్ CM గా ఉండి నెక్స్ట్ ఎలక్షన్ల తర్వాత అయినా ఒక దళితుల్ని CM చేస్తారేమో అని ఆశిస్తున్నారు దళితన్నలు. అందుకే కేసీఆర్ని అంటిపెట్టుకొని తిరుగుతున్న దళితన్నలకు ఒకసారి మనం ఆల్ the best కూడా చెప్పుదాము. అయితే ఆ మాట పక్కన పెట్టినట్టయితే CM కేసీఆర్ గారు ప్రవేశపెట్టినటువంటి పథకాలు ఎన్నో, ఒకటా రెండా ఏ కరువు పెడితే Amma Odi, K C R kit, mission Bhagiratha, mission Kakatiya, Telangana Aasara pension, Kalyana Lakshmi, she teams, Telangana Harithaharam, fibre grid పథకం, తెలంగాణ గ్రామజ్యోతి, మన ఊరు మన ప్రణాళిక, Shaadi Mubarak, T hub, T S iPASS. వీటికి తోడుగా రైతుల గురించి ఆలోచించే CM కేసీఆర్ రైతు సంక్షేమ పథకాలు కూడా చాలా ప్రవేశపెట్టారు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఎన్నో సంక్షేమ పథకాలు ఉన్నాయి. కానీ అందులో ఎన్ని విజయాలు సాధించాయి, ఒకవేళ విజయాలు సాధించలేకపోయిన పథకాలు ఎన్ని, వాటి గురించి రేపు public talk T V political న్యూస్లో తెలుసుకుందాం. చూసారు కదా friends, Public Talk T V political news by M Srinivas. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీద మీకున్నటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలపండి. So thank you friends watching this video. Have a nice day.
Please like, share and subscribe Public Talk T V.
So please subscribe to Public Talk T V.
Please like, share and subscribe Public Talk T V.
Tell me pretty lies, look me in the face. Tell me that you love me, even if it's fake. 'Cause I don't fucking care.